కాకినాడ జిల్లా పిఠాపురంలో రాష్ట్ర సమితి పిలుపుని అందుకుని మున్సిపల్ కార్మికులు ప్రజా సంఘాలతో సాకా రామకృష్ణ ఆధ్వర్యంలో సమ్మె నిర్వహించారు. ముందుగా చర్చి సెంటర్ నుండి ఉప్పాడ బస్టాండ్ దాకా ర్యాలీగా వెళ్లి అనంతరం మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఏర్పాటు చేసిన సమ్మె శిబిరంలో సాయంత్రం కూర్చొని నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సిపిఐ సీనియర్ నాయకులు కేశవరపు అప్పలరాజు, ఏఐటియుసి నాయకులు సాకా రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ కార్మికులకు మెడ గుదిబండగా మారిన నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలని, ఎనిమిది గంటల పని దినాలు కొనసాగించాలని, అవుట్సోర్సింగ్ కార్మికులకు పర్మనెంట్ వేతనాల పెంపు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు బంగారు కన్నయ్య, సెక్రటరీ దానాల సతీష్, ముత్యాల అప్పారావు, గూడుపు సత్యవతి, రాయవరం లక్ష్మి, మార్తమ్మ తదితరులు పాల్గొన్నారు.
సమాన పనికి సమాన వేతనం. మున్సిపల్ కార్మికుల్ని, మున్సిపల్ కార్మికుల్ని, అవుట్ సోర్సింగ్ కార్మికుల్ని, అవుట్ సోర్సింగ్ కార్మికుల్ని సం- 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 సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలి. సంక్షేమ పథకాలన్నీ, సంక్షేమ పథకాలన్నీ, సంక్షేమ పథకాలన్నీ, సంక్షేమ పథకాలన్నీ, సంక్షేమ పథకాలన్నీ, సంక్షేమ పథకాలన్నీ, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, పని ఒత్తిడి.
కార్మికులు హక్కుల కోసం మరి రోడ్డెక్కి కార్మికులు వేళ సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. పారి పారిశ్రామిక విభేదాల చట్టంతో మరి ఎనిమిది గంటల పనితనాన్ని కోసం మరి కోట్లాది జనం లాఠీ దెబ్బలు తిని మరి జైలు పాలు అయిపోయి మరి మేడే కార్యక్రమం చేసుకుంటున్నాం ఎనిమిది గంటల పనిదినం కోసం. మరి ఈ రోజు ఈ ప్రభుత్వాలు పది గంటలు పన్నెండు గంటలు చేయడానికి కూడా చట్టాలు మార్పు చేయడం కోసం చూస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి కార్మికులకి అనారోగ్యాలతోటి, బీపీలతోటి, షుగర్లతోటి ఆ ఎనిమిది గంటల పనిదినాలు చేయడమే చాలా కష్టమైపోతుంది. అటువంటివి ఏమీ ఆలోచించకుండా ఈ ప్రభుత్వం చట్టాలు మార్చేస్తున్నారు. ఉన్న చట్టాలకే దిక్కు దివానా లేదు. మా ఫ్యాక్టరీ మూతపడి ఇరవై సంవత్సరాలు అయితే సుమారుగా పదిహేడు సంవత్సరాలు లేబర్ కోర్టు చుట్టూ తిరగడం జరిగింది. పదిహేడు సంవత్సరాలు పోయిన తర్వాత మీరు పెట్టే మేనేజ్మెంట్ మూడు సంవత్సరాల వరకు కూడా మాకు రావాల్సిన గ్రాట్యుటీలు కానీ మా నష్టపరిహారాలు కానీ మూడు సంవత్సరాలు ఇవ్వలేదు. ఇరవై సంవత్సరాలు అలుపెరగినటువంటి పోరాటం చేస్తే కార్మికులందరూ, నాయకులందరూ కూడా నిలబడి ఇరవై సంవత్సరాలకి పది కోట్ల రూపాయలు కార్మికులు సంపాదించుకోవడం జరిగింది. అది ఎందుకు చెప్తున్నానంటే కార్మికులు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే యూనియన్కి సహకారంగా ఉండి మరి కార్మికుల హక్కుల కోసం ప్రతి కార్మికుడు కూడా నిలబడాలి. మనం మన సొంత పనులకి వెళ్ళిపోతే యూనియన్ ప్రతి దిక్కున కూడా యూనియన్లు నిర్వీర్యమైపోయి ఉద్యమాలు లేకుండా పోయి, ఈ ఉద్యమాలు లేకపోవడంతో మరి కంపెనీలు, మేనేజ్మెంట్లు, గవర్నమెంట్ కార్మికులకు చెంపపెట్టుగా తయారవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా యూనియన్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. మరి ఈవేళ మేము పది కోట్లు సంపాదించామంటే ఇరవై సంవత్సరాలు ఆ పోరాటం చేసాం కాబట్టి నిలబడింది కాబట్టి పది కోట్ల రూపాయలు సంపాదించి మొత్తం నాలుగు వందల ఇరవై మంది కార్మికులకు ఒక్కొక్కరికి మూడు లక్షలు నాలుగు లక్షల రూపాయలు రావడం జరిగింది. మరి ఈ గవర్నమెంట్ తోటి పోరాటం చేయాలంటే కార్మికులందరూ ఐక్యంగా ఉండాలి. మరి చాలా భారతదేశంలో ఇచ్చినటువంటి పిలుపుకి స్పందించి మీరందరూ కూడా ఈ టెంట్లో కూర్చుని దానికి సంఘీభావంగా మీరంతా పిఠాపురం షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల తరఫున, ఎఫ్ఐటి తరఫున మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి.
దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా ఇటు కాకినాడ జిల్లా పిఠాపురం మండలంలో ఇవాళ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీ అనుబంధ సంఘం ఆధ్వర్యంలో ఇవాళ ఉదయం నుంచి పురపాలక సంఘం వద్ద సమ్మె దీక్ష చేపట్టడం జరిగింది. ఈ సమ్మె ప్రధానంగా కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని, కార్మిక చట్టాలను అమలు చేయాలని, కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు మంజూరు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని కోరుతా ఉన్నాం. అలాగే మున్సిపల్ కార్మికుల రిటైర్మెంట్ అయిన తర్వాత వారి బెనిఫిట్స్ ఒక్క రూపాయి కూడా మంజూరు కావడం లేదు. సుదీర్ఘమైన వాళ్ళు గంభీరమైన వీళ్ళు దుర్భరమైన జీవితాలు గడుపుతూ వీళ్ళ రిటైర్మెంట్ అయిన స్థానంలో కూడా ఒక్క రూపాయి రావడం అనేది చాలా దారుణం. ప్రభుత్వం వెంటనే వీళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వర్తింపచేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే రిటైర్మెంట్ అయినా లేకపోతే మృతి చెందిన వారి కుటుంబీకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి కోరుతున్నాం. పర్మనెంట్ కార్మికులకి డిఏ, ఇంక్రిమెంట్లు, గ్రాడ్యుటీ, సర్వీస్ స్కేలు తక్షణమే అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. వీళ్ళకి ఎప్రాన్స్, యూనిఫామ్లు ఇచ్చి దాదాపుగా మూడు సంవత్సరాలు అవుతా ఉంది. వాళ్ళకి యూనిఫామ్లు కూడా మంజూరు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే మరి ముఖ్యంగా ఇవాళ కార్మిక రక్త మాంసాల శ్రమను దోచిపెట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం పని గంటలు పెంచే ప్రయత్నం చేస్తా ఉంది. ఏ రాష్ట్రాల్లో ఇంప్లిమెంటేషన్ చేయకపోయినా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ముందుగా క్యాబినెట్లో పెట్టి ఆమోదం తెలుపుతా ఉంది. ఇప్పుడు ఈ ప్రస్తుతానికి ఎనిమిది గంటలు పనిచేస్తా ఉన్నాం. ఎనిమిది గంటలు పనిచేస్తూనే నడుము వెన్నుపూస అరిగిపోవడం, మోకాలు చెప్పులు అరిగిపోవడం, చూపు మందగించడం, అనేక రకాల రోగాలు మేము చూస్తూ ఉన్నాం. అలాగే చర్మ వ్యాధులకు అనేక రకాలు వస్తుంటే ఎనిమిది గంటలకు కాస్త పది గంటలకు పెంచితే మేము ఏమైపోవాలి కార్మిక రకంగా అని చెప్పేసి మేము ఇబ్బందులు గురవుతున్నాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి ఈ పని గంటల పెంపు విధానాన్ని తక్షణమే విరమించుకోవాలి, తొమ్మిది ఎనిమిది గంటల పనిదినాల కొనసాగించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేదంటే ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని చెప్పేసి కోరుతూ ఈ సమ్మె అనేది చాలా దిగ్విజయంగా జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ కాకినాడ జిల్లాలో ఏఐటీసీ ఆధ్వర్యంలో, కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ సమ్మెను దిగ్విజయంగా చేశామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు తోకల ప్రసాద్, ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి.